ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో రోజు రోజుకి కోతులబావి గుడిస్థల వివాదం జనంలో చర్చనీయాంశంగా మారి, ఇంతకుముందు దుకాణాలను నమ్ముకొని వ్యాపారం చేస్తూ జీవనం కొనసాగిస్తున్న వారికి టెన్షన్ టెన్షన్గా మారింది. కొన్నేళ్లుగా అక్కడ దుకాణాలు ఉండేవి. మున్సిపాలిటీ వారేమో ఆ అంగళ్లను తొలగించి షెడ్లు నిర్మాణం చేస్తామని దుకాణాలను తొలగించగా, ఇప్పుడేమో ఖాళీ అయిన స్థలమంతా కోతులబావి భక్తాంజనేయ స్వామి దేవాలయానికి చెందినదని, ఇక్కడ ఎలాంటి షాపులను నిర్మాణం చేయకూడదంటూ విశ్వ హిందూ పరిషత్ మరియు భక్తజన బృందంతో నిన్నటి దినమున ఖాళీ అయిన స్థలమంతా కాంపౌండ్ కంచె వేశారు. అయితే ఈ కోతులబావి భక్తాంజనేయ స్వామి గుడి భూస్థల వివాదం గురించి ఒక ప్రెస్ మీట్లో ఈ రోజు ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏమన్నారో ఇప్పుడు చూద్దాం రండి.
సో ఈ రకరకాలుగా ఏదో డిస్టర్బెన్స్ చేయాలని చూస్తుంటారు. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏమంటే అది మున్సిపాలిటీకి సంబంధించిన ల్యాండ్. కోతుల బావి అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చరిత్ర ఎప్పటి నుంచో ఉంది. అది ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మేము ఎక్కడికైనా కానీ మున్సిపాలిటీకి సంబంధించింది ఒక సెంటు కాదు కదా, ఒక ఇంచు కూడా వదిలిపెట్టము. అదే రకంగా ప్రజల ఆస్తులకు సంబంధించిన దాంట్లో ఎవరైనా కానీ సంబంధం లేని వ్యక్తులు గోరు పెట్టినా క్షమించే ప్రసక్తి కూడా లేదు. అది ఎవరైనా కూడా.
అంటే దాన్ని
నేనేమంటున్నా, స్వాధీనపరచుకోవడాలు, ఎవరో వచ్చి చేయడాలు అవన్నీ మున్సిపాలిటీ స్థలాలన్నీ కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది.
వాళ్ళ త్రీ ట్వంటీ.
నువ్వు గుడి కట్టాలన్నా బడి కట్టాలన్నా ఒక పద్ధతి ఉంటుంది. నేను వచ్చి కూర్చొని ఇది నాది అని చెప్పి ఏదో పెట్టేస్తే కుదరని పని. మున్సిపాలిటీకి సంబంధించి దానికి ఒక ప్రొసీజర్ ఏం చేయాలో ఆ ప్రొసీజర్ ప్రకారంగా చేయాలి. గతంలో ఏముంటే అదే ఉంటుందని చెప్పాను. ఇది చరిత్ర మారిస్తే మారేది కాదు. ఇక్కడ కూడా డెబ్బై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా ఎవరైతే ఉంటున్నారో, ఏ బేస్ మీద ఉంటున్నారో వాళ్ళే ఉంటారు. ఈడ మతాలకు సంబంధించింది కాదు. ఈ మతాలను తీసుకొని వచ్చి చేసేటువంటి తప్పిదాలు తప్పు. అది ఎవరి మతమైనా, ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, అభివృద్ధికి సంబంధించినంత వరకు ఆ ప్రాంతంలో ఏముంది, ఏమి సంగతి. ఇంకోటి మున్సిపాలిటీకి సంబంధించింది అన్నప్పుడు దానికి ఒక రికార్డు ఉంటుంది. దానికి రికార్డు పరంగా ఎవరైతే ఉన్నారో చరిత్ర ఉంటుంది. ఇన్నేళ్ళు ఎవరున్నారు అక్కడ, ఏం సంగతి అని ఉంటుంది, టెంపుల్ ఎక్కడ ఉంటుందో ఉంటుంది. ఎమ్మిగనూరు గోనెగండ్ల సర్కిల్ దగ్గర వస్తే అభివృద్ధి చేసి దాన్ని శుభ్రం చేసి బ్రహ్మాండంగా లైట్లు పెట్టి సర్కిల్ బ్యూటిఫుల్గా తయారు చేసి బ్యూటిఫికేషన్ చేస్తే మైనారిటీల ముసుగులో ఒకరు ఆయన మా పార్టీ ఆయన కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళు వచ్చి ఏం చెప్తారు, వాళ్ళు ఏదో పేరు పెట్టాలని ఒక డ్రామా ఆడితే ఆ రోజు ఏం చెప్పా నేను, గతంలో ఏముంటే అదే ఉంటుందని చెప్పాను. ఇది చరిత్ర మారిస్తే మారేది కాదు. ఇక్కడ కూడా డెబ్బై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా ఎవరైతే ఉంటున్నారో, ఏ బేస్ మీద ఉంటున్నారో వాళ్ళే ఉంటారు. ఈడ మతాలకు సంబంధించింది కాదు. ఈ మతాలను తీసుకొని వచ్చి చేసేటువంటి తప్పిదాలు తప్పు. అది ఎవరి మతమైనా, ముస్లిం అయినా, హిందూ అయినా, క్రిస్టియన్ అయినా, అభివృద్ధికి సంబంధించినంత వరకు ఆ ప్రాంతంలో ఏముంది, ఏమి సంగతి. ఇంకోటి మున్సిపాలిటీకి సంబంధించింది అన్నప్పుడు దానికి ఒక రికార్డు ఉంటుంది. దానికి రికార్డు పరంగా ఎవరైతే ఉన్నారో చరిత్ర ఉంటుంది. ఇన్నేళ్ళు ఎవరున్నారు అక్కడ, ఏం సంగతి అని ఉంటుంది, టెంపుల్ ఎక్కడ ఉంటుందో ఉంటుంది. నేను మీకు అందరికీ చెప్తున్నా, హిందువులు ముస్లింలు క్రిస్టియన్లు అనే సమాచారం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తేనేదేయకూడదు. అందరూ మాకు సోదరు రంజాన్కి వస్తే ఇరవై ఎనిమిది మంది ఇళ్ళకి పోతాను నేను. పొద్దున్న లేచినప్పుడు రాత్రి వరకు షీర్ కుర్మా తినందే రాను బయటికి. ఇక్కడ క్రిస్టియన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మనకి ఏదైతే క్రిస్మస్ రోజున బ్రహ్మాండమైనటువంటి వేడుకలు చేసుకుంటాం. అదే రకంగా ఉగాదికి కానీ సంక్రాంతికి కానీ వినాయక చవితి పండగ కానీ అన్ని రకాలుగా ఏర్పాట్ల మీద మనం బ్రహ్మాండంగా ముందుకు పోతాం. ఇక్కడ అందరూ అందరి మనోభావాలకు తగ్గట్టే హిడెన్ అజెండా తోటి అక్కడ ఆస్తుల మీద ఎవరైనా కానీ, అది ఎవరైనా కానీ, ఏ పార్టీ వారైనా, మా పార్టీ వారైనా ఎవరైనా కానీ, ఎమ్మిగనూరు ప్రజల ఆస్తుల మీద, ఎమ్మిగనూరుకు సంబంధించిన వాళ్ళ మీద ఎక్కడ పొరపాటు జరిగినా కూడా క్షమించే ప్రసక్తే లేదు. దాంట్లో ఎటువంటి ఇది లేదు, ఎటువంటి ఇది లేదు. ఇవన్నీ కేవలం ఏంటంటే ఊరికే డ్రామాల కోసం ఏదంటే ఏదో రకంగా ప్రశాంతంగా ఉన్నటువంటి పాపం ముఖ్యమంత్రి గారి సభ అద్భుతంగా జరిగింది. కొంతమందికి పాపం ఏదో కడుపు నొప్పి ఉంటుంది ఎక్కడో ఇన్ని ఇన్ని చెప్పేసరికి. సో ఈ రకరకాలుగా ఏదో డిస్టర్బెన్స్ చేయాలని చూస్తుంటారు. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏమంటే అది మున్సిపాలిటీకి సంబంధించిన ల్యాండ్. కోతుల బావి అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చరిత్ర ఎప్పటి నుంచో ఉంది. అది ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మేము ఎక్కడికైనా కానీ మున్సిపాలిటీకి సంబంధించింది ఒక సెంటు కాదు కదా, ఒక ఇంచు కూడా వదిలిపెట్టము. అదే రకంగా ప్రజల ఆస్తులకు సంబంధించిన దాంట్లో ఎవరైనా కానీ సంబంధం లేని వ్యక్తులు గోరు పెట్టినా క్షమించే ప్రసక్తి కూడా లేదు, అది ఎవరైనా కూడా.